జీవ వాక్య ధ్యానాలు, యేసు ప్రభుని బోధలు, నిత్య జీవ మార్గాలు, నిత్య జీవ మార్గాలు.
ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క మహాకృపచేత గత వారమంతా కాపాడబడి తిరిగి మరల ఈ మంగళవారం మరొకసారి జీవవాక్య ధ్యానాలను ధ్యానించే కృప అవకాశం దేవుడు మనకి అనుగ్రహించినందుకు దేవునికి వందనాలు మనం చెల్లించాలి. మనందరి పక్షంగా నేను చెల్లిస్తున్నాను, మీరు కూడా ఆయనకు వందనాలు చెల్లించాలి. ఎంచేతనంటే దేవుని యొక్క మహాకృప చేత ఈ నలభై దినాలు దివ్యంగా గడిపి మహాశుక్రవారపు ఆరాధన, శిలువ శ్రమలు, శిలువలో పడిన ఏడు మాటలు ధ్యానించి తర్వాత పునరుత్థాన పండుగను దిగ్విజయంగా జరుపుకున్నటువంటి మనకు దేవుడు అనుగ్రహించే కృప కొరకే వందనాలు. తిరిగి మరలా మన దైనందిన జీవితంలో మనం కొనసాగుతున్నప్పుడు ఏప్రిల్ నెలలో మనం ప్రవేశించాం. ఏప్రిల్ నెల ఇవాళ రెండో తారీఖు కదండి. ఏప్రిల్ నెలగానే మనందరికీ తెలుసు, వేసవి ఎండలు, మెల్లగా గాల్పులు ఇవన్నీ ఉంటాయి. అయినా ఈ సీజన్స్ అన్నీ మనం అనుభవించాలి, ఈ సీజన్స్ అన్నీ మనం ఎదుర్కోవాల్సిందే, అందులో ఏమి సందేహం లేదు. అయితే వీటితో పాటుగా ఒక విషయాన్ని మనం కొంచెం జ్ఞాపకం చేసుకుంటే మంచిదని ఈరోజు యోహాను సువార్త ఐదో అధ్యాయం నలభై నాలుగో వచనాన్ని ధ్యాన వాక్య భాగంగా నేను తీసుకున్నాను. మనం అందరం కలిసి వాక్యాన్ని ధ్యానం చేద్దాం. యోహాను సువార్త ఐదో అధ్యాయం నలభై నాలుగో వచనం, అద్వితీయ దేవుని వలన మెప్పును, అద్వితీయ దేవుని వలన వచ్చు మెప్పును కోరక ఒకని వలన ఒకడు మెప్పు పొందుచున్న మీరు ఎలాగూ నమ్మగలరు ఆయన్ని? బ్రాకెట్లో ప్రార్థన చేసుకుందాం. కృపగలిగిన మా తండ్రి, ఒక శ్రేష్టమైన వాక్య భాగాన్ని మీరు మా ముందు పెట్టారు. ఆ వాక్యాన్ని మేము తెలుసుకోవడానికి, గ్రహించడానికి సహాయం చేయి ప్రభువా. నిజమే, లోకం మమ్మల్ని మెచ్చుకుంటే బాగుంటుంది అనుకుంటాం, మా మిత్రులు మమ్మల్ని మెచ్చుకుంటే బాగుంటుంది అనుకుంటాం, ఎరిగిన వారు మమ్మల్ని మెచ్చుకుంటే బాగుంటుంది అనుకుంటాం. కానీ ఇవాళ మెచ్చుకున్న వారే రేపు మమ్మల్ని తృణీకరించవచ్చు.
మా ముఖాలు చూడకపోవచ్చు, కానీ మీరు మెచ్చుకుంటే మీ నిత్య జీవాన్ని మేము స్వతంత్రించుకోగలుగుతాం. కనుక మీ వాక్యాన్ని ధ్యానించడానికి మాకు సహాయం చేయమని యేసునామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరొకసారి మీ అందరికీ కూడా నేను ప్రభునామములో హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఒక జరిగిన విషయాన్ని ఈ సమయంలో జ్ఞాపకం చేస్తే మంచిదని మీకు అనుకుంటున్నాను. జరిగిన విషయమే. పంతొమ్మిది వందల తొంభై ఏడవ సంవత్సరంలో డెట్రాయిట్ రాష్ట్రంలో ఒక టీవీ స్టేషన్ను దాని యజమాని ఎబెన్ జాన్సన్ అని ఆయన అమ్మేశారు. టీవీ స్టేషన్ అంటే దాని మీద ఎంత పెట్టుబడి పెట్టి ఉంటాడు ఆయన, దాని మీద ఈ వ్యాపార ప్రకటనలు కానీ లేకపోతే ఇచ్చే ప్రోగ్రామ్స్ని బట్టి కానీ ఎంత సంపాదించి ఉంటాడు, అదంతా అమ్మేశాడు ఆయన. ఎందుకు అమ్మేశాడంటే తాను ప్రపంచంలో ఉన్నటువంటి శ్రేష్టమైనటువంటి వజ్రాలను ఈ డబ్బుతో సంపాదించి ఒక ఘనత సాధించాలి, ప్రపంచం నన్ను గుర్తించాలి అనే తపనతో ఈ టీవీ స్టేషన్ అమ్మేశాడు ఆయన. ఇది పంతొమ్మిది వందల తొంభై ఏడో సంవత్సరంలో జరిగిన సంఘటన. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదో సంవత్సరం నుంచి, అంటే అమ్మేసిన ఒక నెక్స్ట్ ఇయర్ నుంచి కూడా ఆయన ఈ అరుదుగా దొరికేటువంటి వజ్రాల వేట ప్రారంభించాడు. దానికి జాక్ హ్యాన్సన్ అనేటువంటి ఒక వజ్రాల వ్యాపారి యొక్క సహాయంతో, ఆయన యొక్క గైడెన్స్ తోటి వజ్రాలు కొనడం ప్రారంభించాడు. వాల్మార్ట్ అని ఇప్పుడు ఇక్కడ మనకి డీమార్ట్లు అవి ఇవి వచ్చాయి కదండి, దాని అంతటికి ఆద్యుడు వాల్మార్ట్, ప్రపంచంలోనే పేరెన్నికగలిగిన వాల్మార్ట్. శామ్ వాల్టన్ ఆ వాల్మార్ట్ యజమాని పేరు. ఆయన దగ్గర ఒక బ్లూ డైమండ్ ఉంది. ఆయన దగ్గర ఒక బ్లూ డైమండ్ ఉంది. దానిని ఆయన మూడు మిలియన్ డాలర్లకు కొనేసాడట. మూడు మిలియన్ డాలర్లు సింపుల్గా అనిపించింది కదా, మూడు మిలియన్స్ అంటే ఇరవై నాలుగు కోట్ల రూపాయలు. ఇరవై నాలుగు కోట్ల ఇరవై నాలుగు కోట్ల రూపాయల ఖరీదుతో ఒక డైమండ్ ఈ వాల్మార్ట్ యజమాని దగ్గర నుంచి కొన్నాడు. ఇది మొదటి ప్రయత్నం. ఆ తర్వాత రష్యన్ బ్లూ అని ఇంకొక డైమండ్, దానిని టూ పాయింట్ సెవెన్ మిలియన్ డాలర్లతో కొన్నాడు. అంటే దాని విలువ ఇరవై ఆరు కోట్ల ఆరు లక్షల రూపాయలు ఆ బ్లూ రష్యన్ బ్లూ డైమండ్ ఖరీదు. తర్వాత శామ్ వాల్టన్ అని ఆయన కూతురు సిల్వియా వాల్టన్, ఆవిడ దగ్గర చాలా కలెక్షన్స్ ఉన్నాయని ఈ వజ్రాల వ్యాపారి చెప్పాడు. ఆమె దగ్గర నుంచి పది మిలియన్ డాలర్లు పెట్టి మొత్తం మీద మరొక ప్రయత్నం. మొత్తం మీద ఈయన ఎనభై మూడు మిలియన్ డాలర్లు ఖర్చు పెట్టి, ఎనభై మూడు మిలియన్ డాలర్లు అంటే ఆరు వందల అరవై నాలుగు కోట్ల రూపాయలతోటి ఈ వజ్రాలన్నీ కొన్నాడు ఆయన. కానీ ఇవన్నీ కూడా ఒరిజినల్ కాదని తెలిసింది ఆయనకి. బాగా గమనించండి. ఒకటి క్యూబిక్ జెర్కోనియం అనేటువంటి ఒక పదార్థంతో అది వజ్రంగా, మరలా ఇంకొకటి ఆ రష్యన్ బ్లూ అన్నాడు చూడు, అది బ్లూ టోపేజ్, అది కూడా ఒరిజినల్ డైమండ్ కాదు. తర్వాత ఇంకొకటి సిట్రైన్. అయితే అసలు ఈ శామ్ వాల్టన్ గారి యొక్క కూతురు సిల్వియా వాల్టన్ అని చెప్పారు సార్, అసలు ఆయనకి కూతురు లేదంటండి. ఈ జాక్ హ్యాన్సన్ అన్నటువంటి వజ్రాల వ్యాపారి ఈయనను మభ్యపెట్టి అవన్నీ ఈయనతో కొనిపించాడు. బహుశా అతనికి చాలా కమిషన్ వచ్చి ఉంటుంది. ఈయన తప్పు జరిగింది, ఈ జాక్ హ్యాన్సన్ అనేటువంటి వజ్రాల వ్యాపారి నన్ను మోసం చేశాడని F B I, Federal Bureau of Investigation వాళ్ళకి రిపోర్ట్ చేశాడు. కేసు నడిచింది, ఇది ప్రూవ్ అయింది అతను గిల్టీ అని. ఎవరు? ఈ జాక్ హ్యాన్సన్ అని ఆయన. కోర్టు ఆయనకి నలభై సంవత్సరాల జైలు శిక్ష వేసింది. డెబ్భై ఎనిమిది మిలియన్ డాలర్లు ఫైన్ కూడా వేసింది. ఆ డెబ్భై ఎనిమిది మిలియన్ డాలర్లు ఈయనకి ఇవ్వాలని. అయితే ఈయన ఖర్చు పెట్టిందేమో ఎనభై మూడు మిలియన్ డాలర్లు అని చెప్పాను. కోర్టు ద్వారా ఈయనకు వచ్చింది డెబ్బై ఎనిమిది మిలియన్ డాలర్లు. అంటే మొత్తం మీద ఈయన నలభై ఐదు మిలియన్ డాలర్లు నష్టపోయాడంటే నలభై కోట్ల రూపాయలు నష్టపోయాడు. అయితే అసలు విషయానికి వస్తున్నాను మీకు. ఒక వజ్రం కొనేటప్పుడు ఈ వజ్రం అసలైందా కాదా, ఒరిజినలా కాదా, లేదా డూప్లికేటా, లేకపోతే మరొకటా మరొకటా అని తెలియాలి అంటే జెమ్ ఆలజిస్ట్ అనేటువంటి వజ్రాలను పరిశీలించి చెప్పగలిగేటువంటి విద్య తెలిసిన వాళ్ళు ఉంటారు, జెమ్ ఆలజిస్టులు అంటారు వాళ్ళు. వాళ్ళ దగ్గర కన్నా వెళ్ళాలి. లేదా థర్మల్ కండక్టివిటీ మీటర్ అని ఉంటుంది, అక్కడికన్నా వెళ్ళాలి. లేదా వెరీ సింపుల్ మైక్రోస్కోప్ అనేది మనం ల్యాబ్లో చూస్తూ ఉంటామండి. ఆ మైక్రోస్కోప్ కింద పెట్టినప్పుడు కూడా ఈ వజ్రం ఒరిజినలా కాదా, ఒకవేళ వజ్రం ఒరిజినల్ కాకపోతే దానిలో ఒక చిన్న చుక్క కనిపిస్తుందటండి, బ్లాక్ డాట్. ఇదేది చేయకుండా ఆయన కొన్నాడు, నష్టపోయాడు, నెక్కాడు. ప్రియమైన వాళ్ళారా, నేను ఎందుకు ఈ మాటలు మీకు నేను జ్ఞాపకం చేస్తున్నానంటే, మనుషులు మెప్పు మనుషుల వలన కలిగే మెప్పు, దేవుని వలన కలిగేటువంటి మెప్పు తెలుసుకోలేక క్రైస్తవులు నష్టపోతున్నారు. క్రైస్తవులు నష్టపోతున్నారు. పేతురు రాసిన రెండో పత్రికలో మొదటి అధ్యాయం మూడో వచనాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే, తన మహిమను బట్టి మనలను పిలిచిన వాని గూర్చిన అనుభవ జ్ఞానమూలముగా ఆయన దైవశక్తి జీవమునకు భక్తికిని కావలసిన వాటన్నిటినీ మనకు దయచేయుచున్నందున దేవుని గూర్చినట్టు మన ప్రభు అయిన యేసును గూర్చినట్టునైన అనుభవ జ్ఞానం వలన మీకు కృపయు సమాధానము కలుగు విస్తరించునుగాక అని అన్నాడు ఆయన. కృపయు సమాధానం విస్తరించునుగాక అంటే క్రీస్తును గూర్చినటువంటి అనుభవ జ్ఞానాన్ని మనం కలిగి ఉండాలి. కానీ బాధాకరమైనటువంటి విషయం ఏమిటంటే, ఇవాళ చాలామంది క్రీస్తును గూర్చినటువంటి అనుభవ జ్ఞానాన్ని చెప్పడానికి బదులుగా ప్రాస్పరిటీ గాస్పుల్ చెప్తున్నారు. మీరు యేసు ప్రభువును నమ్ముకుంటే స్వస్థత కలుగుతుందని చెప్పేవారు. యేసు ప్రభువును నమ్ముకుంటే మీ పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి, మీ పిల్లలకి పెళ్ళిళ్ళు అయిపోతాయి, యేసు ప్రభువు నమ్ముకుంటే మీరు ఇల్లు కట్టుకుంటారు, ఇంకా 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 చాలా చాలా విషయాల్లో యేసు ప్రభువును నమ్ముకుంటే అని చెప్పేటువంటి బోధకులు ఎక్కువయ్యారు. జనాకర్షక పథకాలు అంటున్నాం చూసారా, అలాగే జనాకర్షక బోధలు ఎక్కువైపోయాయి. ఇప్పుడు క్రీస్తును గూర్చిన అనుభవ జ్ఞానం కంటే కూడా ఈ ఆకర్షక బోధలు ఎక్కువ ఆకర్షించి అటు వెళ్ళి మనం మోసపోతున్నామేమో. ఎప్పుడైతే మోసపోతామో మనుషుల వలన మనకి మెప్పు కలగవచ్చు, కానీ దేవుని వలన మెప్పు మనకు దొరకదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, లేఖనాలు పరిశీలించడం నేర్చుకోవాలి. లేఖనాలు పరిశీలించడం నేర్చుకోవాలి. ఈ చెప్పేటువంటి బోధ ఇది నిజమైందా కాదా, అబద్ధమా నిజమా, అసలా కాదా అనేది లేఖనాలను మనం పరిశీలించాలి. యూదులకు రాజుగా పుట్టినవాడెక్కడా? ముగ్గురు జ్ఞానులు వచ్చి హేరోదుని అడిగారు. వెంటనే తన ఆస్థానంలో ఉన్నటువంటి ఈ పెద్దలను పిలిచాడు. పెద్దలంటే ధర్మశాస్త్ర గ్రంథంతో పరిచయం కలిగిన వారు, అనుభవం కలిగినటువంటి వారు. వాళ్ళని పిలిచినప్పుడు వారు ఆ లేఖనాలను పరిశీలించి, అయ్యా నిజమేనండి, యెషయా గ్రంథంలో ఇలా చెప్పబడింది, మీకా గ్రంథంలో ఇలా చెప్పబడింది, ఇదిగో కన్యక గర్భవతి కుమారుని కనును, దావీదు వంశంలో నుంచి గోత్రంలో నుంచి మెస్సయ్య వస్తాడు అనేటువంటి ప్రవచనాలు ఉన్నాయండి అని వాళ్ళు చెప్పారు. అప్పుడు ఆయన అంటాడు, మీరు వెళ్ళి ఆయనను పూజించరండి, వచ్చి చెప్తే నేను కూడా వెళ్ళి పూజిస్తాను. అది అబద్ధమా నిజమా ప్రక్కన పెడితే వారన్న మాటలను నమ్మలేదు గుడ్డిగా హేరోదు. లేఖనాలను పరిశీలించి పరిశోధించిన పిమ్మట నమ్మాడు. అయితే తన సింహాసనాన్ని కాపాడుకోవాలన్న దురుద్దేశంతో రెండు సంవత్సరాల లోపున మగబిడ్డలందరినీ చంపించాడు. ఆ చరిత్ర మనందరికీ తెలిసిన విషయమే.
తిమోతికి రెండో పత్రికగా పౌలు గారు రాస్తూ మూడవ అధ్యాయం పదహారు పదిహేడు వచనాలు కనుక మనం గమనిస్తే, దైవావేశము వలన కలిగిన ప్రతి లేఖనము అది ఉపదేశించడానికి, ఖండించడానికి, తప్పుదిద్దడానికి, నీతి అను శిక్ష చేయుటకు ప్రయోజనకరమై ఉన్నది. అంటే దేవుని వాక్యం మనం చదువుతున్నా వింటున్నా ఆ ఆ వాక్యం అది ప్రాస్పరిటీ గాస్పుల్గా పనిచేయకూడదు మన హృదయాల్లో. ఎలా ఉండాలటండి? ఉపదేశము. నువ్వు తప్పు చేస్తుంటే అది నిన్ను ఖండించాలి, గద్దించాలి, తప్పు దిద్దబడాలి, నీతి అనేటువంటి శిక్ష చేయడానికి ఆ వాక్యం ఉండాలి. అంతే తప్ప నువ్వు యేసు ప్రభు నమ్ముకుంటే ఇలాగైపోతావు, అలాగైపోతే, ఇది వస్తుంది అది వస్తుంది, వద్దండి. అది వారు ఎవరైతే అలాంటి బోధ చేస్తారో వారు లబ్ధి కోసం చేస్తారు తప్ప నీ రక్షణ కోసం చేయరు. ఎప్పుడైతే రక్షణ అనేటువంటి ప్రశ్నే లేకపోతే ఇంకా దేవుని మెప్పు ఎలా పొందగలుగుతాం? దైవరాజ్యంలో మనకు చోటు ఎలా దొరుకుతుంది? ప్రియమైన దేవుని బిడ్డలారా, వాక్యాన్ని గురించి హెబ్రీ పత్రిక నాలుగు పన్నెండులో పౌలు గారు చాలా చక్కగా చెప్తాడు. దేవుని వాక్యము బలము గలదై, మొట్టమొదటి ఆయన చెప్తాడు సజీవమై, అంటే దానికి ఇంకా చావు లేదు. దేవుని వాక్యాన్ని తీసేయాలని, తుడిచిపెట్టాలని, ఇంకా అది లేకుండా చేయాలని చాలామంది ప్రయత్నం చేశారు. వాళ్ళందరూ చనిపోయారు, కానీ వాక్యం ఇంకా బ్రతుకుంది. ఎన్ని సంవత్సరాల నుంచి, ఎన్ని వేల సంవత్సరాల నుంచి మనం ఈ విషయాలు చూస్తున్నాం కదండి. అందుకని మొట్టమొదటి ఏమన్నాడంటే సజీవమై బలము గలదై రెండంచులు గల ఎటువంటి ఖడ్గము కంటెను వాడిగా ఉండి ప్రాణ ఆత్మలను కీళ్లను మూలుగును విభజించినంత మట్టుకు దూరుచు హృదయం యొక్క తలంపులను ఆలోచనలను శోధించుచున్నది. ఇది వాక్యం చేయాల్సిన పని. వాక్యం వింటున్నప్పుడు అది మన లోనికి చొచ్చుకుపోవాలి. చొచ్చుకుపోయి ఎక్కడైతే పొరపాటు ఉందో, ఎక్కడైతే అబద్ధం ఉందో, మోసం ఉందో, దగ ఉందో, అది నీ హృదయంలో పటాపంచలు చేయబడి ఏదో ఒక సమస్య ఉంది, ఏదో ఒక కంతి లేచింది, డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే ఏం చేస్తారండి? దాని పై పైన మందు రాయడైనా ముందు దాన్ని విడగొడతాడు, పగలగొడతాడు, అందులో ఉన్న చెడంతటిని తీసివేసి అప్పుడు కట్టుకట్టి బాగు చేసి పంపిస్తారు. వాక్యం చేసే పని అదే. అంతే తప్ప ఆ లోపల అలాగే ఉంచి పై పైన పూత మందులు రాస్తే ఉపయోగం లేదు కదండి. నమ్మొద్దు, నమ్మొద్దు. కనుక దేవుని మెప్పు మనం పొందాలి అంటే దేవుని వాక్యపు లోతుల్లోకి వెళ్ళేటువంటి ప్రయత్నం మనం చేయాలి.
యోహాను సువార్త ఐదవ అధ్యాయం ముప్పై తొమ్మిదవ వచనంలో ప్రభు చెప్పిన మాట ఏంటంటే, లేఖనముల యందు మీకు నిత్య జీవము కలదని తలంచుచు వాటిని పరిశోధించుచున్నారు, అవి నన్ను గూర్చి సాక్ష్యమిచ్చుచున్నవి. ఎప్పుడైతే మనం పరిశీలిస్తామో, పరిశోధిస్తామో, లేఖనాలలోనికి వెళ్ళి తెలుసుకునే ప్రయత్నం చేస్తామో, అవి యేసయ్యని గురించి సాక్ష్యం చెప్తాయి. ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు నువ్వు ఏ అధ్యాయం తీసుకున్నా, ఏ భాగం తీసుకున్నా, ఏ వచనం తీసుకున్నా అది యేసయ్యనే చూపిస్తుంది. యేసయ్యను చూపిస్తే మనకేం తెలుస్తుంది? ఆయన రక్షకుడు, ఆయన రక్షకుడు, విమోచకుడు, నిన్ను నన్ను రక్షించగలిగేవాడు, ఉద్ధరించగలిగేవాడు, మన పాపముల నుండి మనలను విమోచించి విడిపించి పాప పరిహారంగా ఆయన బలి అయిపోయి మనలను ఉద్ధరించి పరలోక రాజ్యాన్ని చేర్చగలిగేవాడని మనం గ్రహించగలుగుతాం. సొలొమోను మహారాజు గురించి ఇక్కడ రెండు విషయాలు మనం జ్ఞాపకం చేసుకుంటే మంచిది. మొదటి రాజుల గ్రంథం మూడవ అధ్యాయం ఐదవ వచనంలో దేవుడైన యెహోవా సొలొమోనుకు ఆయన కనిపించి నీకు ఏం కావాలో ఏది ఇష్టమో అడగమన్నారు. ఆయన రాజుగారు కదా, ఆయన ఏదైనా అడగొచ్చు. కానీ ఏమంటాడంటే, ఇంత అశేష ప్రజానీకాన్ని నాకు నీవు అప్పగించావు, వాళ్ళకి న్యాయం చెప్పడానికి కావలసిన వివేకము గల హృదయాన్ని నాకు ఇవ్వు నాయన అని అడిగాడు. ఆయనకు చాలా సంతోషమైంది. రాజులు సాధారణంగా ఏవేవో కోరతారు, నువ్వు అవేమి కోరకుండా వివేకం కలిగిన హృదయాన్ని అడిగావు కనుక వివేకం కలిగిన హృదయాన్ని నీకు ఇస్తున్నాను, దానితో పాటు ఐశ్వర్యాన్ని, ఘనతను, ఒక రాజుగారికి ఏముండాలో అవన్నీ ఇస్తాం ఇస్తున్నాను, నీ తర్వాత ఇంక ఎవరికి కూడా అలాంటివి ఉండవు అని ఆయన క్లియర్గా చెప్పారు. అంటే నిస్వార్థమైంది ఆయన కోరాడు గనుక. యాకోబు పత్రిక ఒకటి ఐదులో ఆయన ఏమంటాడంటే, మీలో ఎవరికైనా జ్ఞానము కొద్దుగా ఉంటే దేవునిని అడగవలను అని అన్నారు. ఆయన అడిగాడు, ఆయన ఆయనకి ఇచ్చాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ రెండు విషయాలు మనం అనుకున్నాం కదండి. మనుషుల వల్ల కలిగే మెప్పు, దేవుని వలన కలిగేటువంటి మెప్పు. ఒక రెండు విషయాలు క్లుప్తంగా నేను జ్ఞాపకం చేస్తే మంచిది అనుకుంటున్నాను. బాలాకు రాజు బిలాము ప్రవక్త ఇశ్రాయేల్ను శపించడానికి, వాళ్ళని ఓడించడానికి ఈయన శపిస్తే వాళ్ళు ఓడిపోతారని చెప్పి ఆయన కౌరు పెడుతున్నాడు. బాలాకు బిలాముకు కౌరు పెట్టి ఏమంటాడంటే, నా వల్ల నీకు బహు ఘనత కలుగుతుంది, అంటే నీకేం కావాలో అవన్నీ ఇస్తాను, నిన్ను ఘనపరుస్తాను, నిన్ను హెచ్చిస్తాను. నలభై తొమ్మిదవ కీర్తన పన్నెండవ వచనం చూస్తే, ఘనత వహించిన వాడైనను మనుష్యుడు నిలవజాలడు, వాడు నశించు మృగములను పోలినవాడు. కనుక బిలాము దానిని తిరస్కరించాడు. బిలాము దానిని తిరస్కరించాడు. రాజు వలన వచ్చేటువంటి ఘనత ఆయనకు అక్కర్లేదు.
దానియేలు గ్రంథం రెండవ అధ్యాయం మనం చదువుతుంటే రాజైన నెబుకద్నెజరుకి ఒక కల వచ్చింది. ఉదయం లేచాడు, ఆ కల ఏంటో మర్చిపోయాడు, దాని భావం ఏమిటో మర్చిపోయాడు. తన రాజ్యంలో ఉన్నటువంటి ఈ జ్ఞానులు లేకపోతే పండితులు ఇంకా రకరకాల విద్యలు ఉన్నటువంటి వారందరిని పిలిచి, ఒరే బాబు నాకు కల వచ్చింది, దాని సంగతి ఏంటంటే చెప్పంటే వాళ్ళు ఏమన్నారంటే, రాజుగారు మీరు కల చెప్పండి, దాని భావం మేము చెప్తామన్నారు. నేను కల మర్చిపోయాను రా నాయన, కలను దాని భావమును తెలియజేసిన ఎడల దానములు బహుమానములు మహాఘనత నా సముఖమును మీరు పొందుదురు అని చెప్పాడు. విన్నారండి? దానములు బహుమానములు మహాఘనత మీరు నా సన్నిధిలో నా సముఖంలో మీరు పొందుతారు. కల చెప్పాలి, దాని భావం కూడా చెప్పాలి. ఎవరి వల్ల అవుతుందండి ఇది? ఇది మనుషుల వల్ల కలిగేటువంటి ఘనతలు ఇలాగుంటాయి. కానీ దేవుని వల్ల కలిగేటువంటి ఘనత ఎలా ఉంటుందో కూడా మీకు రెండు విషయాలు చెప్పి నేను వాక్యం ముగించే ప్రయత్నం చేస్తాను. తొంభై ఒకటో కీర్తన పదిహేను వచనం, అతడు నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చేదను, శ్రమలో నేను అతనికి తోడై ఉండేదను. విన్నారండి? మొరపెడితే జవాబిస్తారు, శ్రమ కలిగినప్పుడు నేను తోడుగా ఉంటాను. అతనిని విడిపించి గొప్ప చేసేదను, అతనిని గొప్ప చేసేదను. పదహారు వచనం, దీర్ఘాయువు చేత అతనిని నేను తృప్తిపరిచెదను, నా రక్షణ అతనికి చూపించదు. అది దేవుని వల్ల కలిగేటువంటి ఘనత అంత గొప్పగా ఉంటుంది. యోహాను సువార్త పన్నెండో అధ్యాయం ఇరవై ఆరో వచనంలో యేసయ్య చెప్పిన మాట, ఒకడు నన్ను సేవించిన యెడల నన్ను వెంబడింపవలెను. అది నీవు ఆయన సేవిస్తే ఆయన వెంబడిస్తావు అంతే. నాగటి మీద చేయి పెట్టి వెనక తిరిగి చూసేవాళ్ళు కొంతమంది ఉంటారు. ఏదేదో జరుగుతున్నప్పుడు వెనకబడిపోయే వాళ్ళు కొంతమంది ఉంటారు. అడిగింది ఇవ్వలేదని, కోరింది నెరవేరలేదని ముఖం చాటేసే వాళ్ళు కొంతమంది ఉంటారు. దేవుని విషయంలో ఒకడు నన్ను సేవించిన యెడల నన్ను వెంబడించవలెను, అప్పుడు నేను ఎక్కడ ఉందునో నా సేవకుడు అక్కడ ఉంటాడు. ఆయన ఎక్కడున్నారు? తండ్రి కుడి పార్శ్వం ఉంది, తన సేవకుడు కూడా అక్కడే ఉంటాడు. ఆ సింహాసనం మీద ఆయన ఆయన కూర్చోబెడతాడు. ఒకడు నన్ను సేవించిన యెడల నా తండ్రి అతనిని ఘనపరచును. దేవునికి స్తోత్రం. విన్నారండి? అతడు నన్ను సేవించిన యెడల, ఒకడు నన్ను సేవించిన యెడల నా తండ్రి అతనిని ఘనపరచును. కనుక దేవుని యొక్క మెప్పు మనం పొందాలి అంటే, దేవుని చేత ఘనపరచబడాలంటే యేసయ్యని సేవించే బిడ్డలుగా మనం ఉండాలి. అద్వితీయ దేవుని వలన వచ్చు మెప్పును కోరక ఒకని వలన ఒకడు మెప్పు మెప్పు పొందుచున్న మీరు ఎలాగో నమ్మగలరు?
ఆ మెప్పు అనే మాటను ఇంగ్లీష్లో ఆనర్ అయితే గ్లోరీ అనే రెండు పదాలతో వాడారు. దానికి డోక్సా అని గ్రీకు భాషలో ఆ పదాన్ని వాడారండి. డోక్సా, డిఓఎక్స్ఏ, డోక్సా. దాని అర్థం ఏంటంటే honour, glory, dignity, praise, worship, ఇవన్నీ అందులో ఇమిడి ఉన్నాయి. మీరు గమనించండి, ఒకటో రాజులు మూడు ఐదులో ఇందాక మనం చూసాం, సొలొమోను దేవుణ్ణి ఏమి అడిగాడు, ఆయన ఏమి ఇచ్చాడు. కానీ పదకొండో అధ్యాయంలోకి వచ్చేటప్పటికి మొదటి రాజుల గ్రంథంలోనే పదకొండో అధ్యాయం నాలుగు నుంచి పదకొండు వచనాలు మనం చూస్తే అష్టారోతు దేవతలు, మిల్కోము, కెమెషు, మొలెకు అనేటువంటి దేవతలను పూజించడం మొదలుపెట్టాడు. ఉన్నత స్థలాల మీద బలిపీఠాలు కట్టడం మొదలుపెట్టాడు. కారణం ఏంటంటే తన భార్యల మెప్పు పొందడం కోసం. వారు అడిగారు, అయ్యా మా తిండి మేమే తింటున్నాం, మాది మేమే అనుభవిస్తున్నాం, మా తండ్రులు మాకేదో పంపిస్తున్నారు, నీ వల్ల మేమేం కోరటం లేదు. ఎందుకంటే ఎనిమిది మంది పట్టమహిషులు, వెయ్యి మంది ఉపపత్నులు అని చెప్పారు. వారిని మెప్పించడం కోసం ఈ దేవతలను పూజించడం మొదలుపెట్టాడు. ఆ ఆ పదకొండవ వచనం మనం చూస్తే ఆ భార్యల వలన పతనమైపోయాడు. వారిని మెప్పించడం కోసం దేవుని వదులుకున్నాడు, భ్రష్టుడయ్యాడు. దావీదు అడిగాడు, నాయనా నా సింహాసనం నా విషయంలో నువ్వు స్థిరపరిచావు, ఆ తర్వాత నా బిడ్డలకు వస్తుంది, దానిని కూడా నీవు నా రాబోయేటువంటి తరాలు, నా బిడ్డలు వారి బిడ్డలు ఈ సింహాసనాన్ని అధిష్ఠించాలి, పరిపాలన చేశాడు, పరిపాలించాలి. అది దావీదు కోరిక. ఓకే, నీవు నా హృదయానుసారుడు గనక నీవు అడిగింది నేను చేస్తాను, కానీ షరతు ఏంటంటే ఆ రాబోయేటువంటి తరాలు నీలాగే నన్ను సేవించే బిడ్డలుగా, నీలాగే నా మెప్పు పొందేటువంటి బిడ్డలుగా, నేను నిన్ను ఎలాగైతే నా హృదయానుసారుడు అని అన్నానో వారు కూడా నా హృదయానుసారమైన బిడ్డలుగా ఉంటే నీవన్న కోరిక ఓకే. కానీ సొలొమోను ఫెయిల్ అయ్యాడు. సొలొమోను కాలంలోనే రాజ్యం ఉత్తర దక్షిణ రాజ్యాలుగా విడిపోయింది. పది గోత్రాలు ఒక రాజ్యంగా, రెండు గోత్రాలు వారేమో షోమ్రోనును సమరయను రాజధానిగా, వీరేమో యెరూషలేమును రాజధానిగా చేసుకుని విడిపోయిన పరిస్థితి. దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. కనుక దేవుని మెప్పు మనం పొందాలి అంటే బైబిల్తో అనుబంధాన్ని కలిగి ఉండాలి, యేసయ్యతో సంబంధం కలిగి ఉండాలి, నిమగ్నం అయి ఉండాలి. కానీ మనం చేయలేకపోతున్నాం. ఎలా ఉంటుందో చెప్పనండి. లేఖనాలు పరిశీలించండి, పరిశీలించి తెలుసుకోండి అంటే మనం ఎందుకు చేయలేకపోతున్నాం, ఎలా ఉంటుందో చెప్పనా? డబ్బా మీద ఒక బాబు కూర్చున్నాడు, చిన్నపిల్లోడు ఏడుస్తున్నాడంట. ఏంటంటే డబ్బా మూత రావట్లేదని.
డబ్బా మీద కూర్చుంటే మూత ఎలా వస్తుంది? డబ్బాలోంచి నువ్వు దిగాలి, అప్పుడు మూత వస్తుంది. ఆ లోపల ఉన్న అది తీపి పదార్థం, ఇంకో పదార్థం, ఇంకో పదార్థం నువ్వు అనుభవించగలుగుతావు. డబ్బా మీద కూర్చున్నా మూత రాలేదని ఏడుస్తున్నావు. ఇది మన పరిస్థితి. వద్దు, వద్దు. ఎవరి భక్తితో వారు అంటు కట్టబడి ఉండకూడదు. ఫైనల్గా ఒక మాట చెప్తున్నాను, ఎవరి భక్తితో వారు అంటు కట్టబడి ఉండకూడదు. క్రీస్తును అంటుకట్టుకుని, క్రీస్తును హత్తుకుని మన జీవితాన్ని మనం యథార్థంగా, నిజాయితీగా, ఒకవేళ దేవుని మెప్పును మనం కోరగలిగితే, కోరితే క్రీస్తును అంటుకుని హత్తుకుని ఉంటాం. కనుక మనకు స్నేహితుల మెప్పు కావాలా, లోకం మెప్పు కావాలా, దేవుని యొక్క మెప్పు కావాలా? ఆలోచన చేద్దాం, మంచి నిర్ణయం తీసుకుందాం. పరిశుద్ధాత్మ దేవుడు మంచి నడిపింపుతో మనల్ని ముందుకు తీసుకువెళ్ళునుగాక. ఆమేన్. ప్రార్థన. కృపగలిగిన మా తండ్రి, దయగలిగిన మా ప్రభువా, ఏప్రిల్ నెలలో మేము ప్రవేశించాం. మీకు వందనాలు నాయనా. జీవవాక్య ధ్యానాల ద్వారా మీరు మాతో మాట్లాడుతున్నందుకు మీకు హృదయపూర్వకమైన వందనాలు నాయనా. ఈ వాక్యం ద్వారా మీరు మా హృదయాలను తట్టి మరొకసారి మేల్కొలిపినందుకు మీకు వందనాలు. చాలాసార్లు ఎవరో మమ్మల్ని మెచ్చుకుంటే, ఎవరి మెప్పు పొందితే బాగుంటుందని ఆరాటపడతాం, తాపత్రయపడతాం. అలాగే కొన్నిసార్లు మాకు దొరికే బోధలు కూడా అలాంటి పరిస్థితుల్లోనే దొరుకుతూ ఉంటాయి. క్షమించు నాయన, ఇవేవి కూడా శాశ్వతం కాదు. కొన్నిసార్లు ఇవన్నీ కూడా మమ్మల్ని మరో చోటుకి ఎక్కడికో తీసుకుని పోవచ్చు, భ్రష్టు పట్టించు పట్టి పట్టించే పరిస్థితులు ఉండొచ్చు. కానీ మీరు మమ్మల్ని మెచ్చుకుంటే, భళానమ్మకమైన మంచి దాసుడా, మంచి దాసురాలా అని మీ చేత మేము అనిపించుకుంటే, మీ నిత్యరాజ్యంలో మా చోటు పదిలం. యేసయ్యతో పాటు గొప్ప భాగ్యాన్ని మేము పొందగలుగుతాం పరలోకంలో. సహాయం చేయండి. విన్న వాక్యాన్ని మా హృదయంలో మేము పదిలపరుచుకుని ప్రభు వాక్యానుసారంగా జీవించడం మాకు నేర్పించు. ఒకప్పుడు సొలొమోను మహారాజు మెప్పే పొందాడు మీ వలన. ఆయన అడిగింది ఒకటైతే అడగనివి చాలా ఇచ్చారు మీరు. కానీ చివర్లో తన భార్యల మెప్పు పొందడం కోసం తప్పు చేసి నాయన కాని వారిని పూజించి తన జీవితాన్ని పాడు చేసుకున్నాడు. దానివలన తన రాజ్యం రెండు ముక్కలైపోయింది నాయన. మా కుటుంబాలు, మా జీవితాలు అలా ఉండకుండా మీరే సహాయం చేయండి. వింటున్న, వీక్షిస్తున్న మా ప్రియ కుటుంబాలన్నింటినీ, వ్యక్తులను దీవించండి.
నేను వేసవి ఎండలు కొంచెం పెరుగుతున్నాయి, దానివల్ల కలిగే చిన్న చిన్న బలహీనతలు మీకు తెలుసు. వాటన్నిటిలో కూడా మీరు తోడుగా నడిపించు. బిడ్డలు రాసిన పరీక్షల్లో మంచి ఫలితాలు మీరు ఇస్తారని నమ్ముతున్నాను నాయన. ఇంకా ఎవరైనా పరీక్షల కొరకు ఎదురు చూస్తుంటే వారిని కనికరించండి. యవన బిడ్డలను ఆశీర్వదించు తండ్రి. వారికి ప్రతి అవసరత తీర్చు నాయన. అది ఉద్యోగం కావచ్చు, వివాహం కావచ్చు, జీవితాలు స్థిరపడే పరిస్థితి కావచ్చు. చంటి బిడ్డల, బాలింతల, గర్భిణీలు, వృద్ధాప్యులను వారిని కనికరించి మారుతున్న ఈ కాలంలో వారికి శ్రమ, శోధన, అనారోగ్య బలహీనతలు కలగకుండా కాపాడు. వారికి ఉద్యోగాలు, వృత్తి, వ్యాపారం, వ్యవసాయం అన్ని రంగాల్లో తోడుగా నడిపించు. సంఘాలనే దీవించు. సంఘ కాపర్లు, విశ్వాసులు, బోధకులు, యాజకులు వీరందరిపై కృప కుమ్మరించండి నాయన. మా రాష్ట్రం, మా దేశం శాంతి సమాధానాలతో సుభిక్షంగా ఉండాలి నాయన. విదేశాల్లో ఉండే బిడ్డల కుటుంబాలను కూడా దీవించు నాయన. వారిని వ్యక్తిగతంగా, కుటుంబపరంగా ఆశీర్వదించు తండ్రి. మరొక మంగళవారం కలిసి ఇలా ప్రార్థించేంతవరకు, నీ వాక్యాన్ని ధ్యానించేంతవరకు మీ కృపాక్షేమములు మా అందరి వెంట రానిమ్మని, ఇది మొదలుకొని నిరంతరము నీ రాకపోకల యందు యెహోవా నిన్ను కాపాడును దీవెన మాకు మా కుటుంబాలకు దయచేయమని యేసునామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, మీ నామం పరిశుద్ధపరచబడునుగాక, మీ రాజ్యం వచ్చునుగాక, మీ చిత్తం పరలోకమందు నెరవేరుచున్నట్టు భూమి యందు నెరవేరునుగాక. మన దినాహారం నేడు మాకు దయచేయి. మడల అపరాధం చేసిన వారి మేము క్షమించిన ప్రకారం అపరాధములు క్షమించము. శోధన నుండి తప్పించు, కీడు నుంచి దూరపరచు. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవే ఉన్నావు తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని నుండి, ప్రభు అయిన క్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ నుండి కృపయు సమాధానం మీకు కలుగునుగాక, ఆమేన్. మరొకసారి మీ అందరికీ నేను వందనాలు చెల్లిస్తున్నాను. మరొక మంగళవారం కలుసుకునేంత వరకు సెలవు.
జీవ వాక్య ధ్యానాలు, యేసు ప్రభుని బోధలు, నిత్య జీవ మార్గాలు, నిత్య జీవ మార్గాలు.